హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. నేను రియల్గా first time pepper chicken try చేశానండి. ఎప్పుడు రెస్టారెంట్లో తినేదాన్ని, చాలా బాగా వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా చూపించిన మసాలాలు వేసుకోండి. ఇప్పుడు 1.5 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2 టీ స్పూన్లు మిరియాలు వేసుకోండి. ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు ఒక 9 జీడిపప్పులు వేసుకోవాలి. వాటిని కూడా ఒక హాఫ్ మినిట్ వేయించుకోండి, మరీ ఎక్కువ వేయించకండి. ఇప్పుడు చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ 850 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూను పసుపు వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇది బిగ్ సైజ్ లెమన్ కాబట్టి హాఫ్ తీసుకున్నాను. చిన్న లెమన్ అయితే మీరు టోటల్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. దీనిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బిగ్ సైజ్ ఆనియన్స్ అండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. 1 టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక 1 మినిటే వేయించుకోండి, ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
మూత పెట్టకుండా ఒక 10 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలపండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 18 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మాత్రం తప్పనిసరి కలపాలి. మూత పెట్టినా కూడా మధ్యలో ఒకసారి తీసి కలపండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక 1 మినిట్ వేయించుకోండి. చూసారా chicken fry ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. Thank.